Seize the ship. Seize the ship. Guys are taking it very lightly. Whether they go according to international, I don't care. Ease of business అంటే స్మగ్లర్స్కి is మన is of smugglers కాదు కదా. There is an entire ecosystem supporting smugglers in Kakinada port. That's what my contention is. What you say? Stern action will be taken on you guys. I won't leave it. I won't leave it. Let's go. దానికి చేయగలిగినప్పుడు మీరు దాన్ని చేయలేకపోతాం. That shows it's your intentions are very clear కదా. మీరు ఏం చేయాలి? ఇక్కడ దాకా తీసుకొచ్చి you could sent three ships lashed down to like that. They would they would been ready if they are sincere enough. ఏమి కనిపించట్లా. Do you think this all about public distribution system rice? Do you know how dangerously you guys are operating? అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు? అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా? ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి, పొలిటికల్ బాసెస్ ఎవడేం చేయడు. When it comes to national security, no one is above the law, not even your bosses. Who is your C E O?
Praveen Aditya.
Praveen.
Praveen Aditya.
Ask Praveen Aditya to come to Mangalagiri. అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్. ఇది నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll see. ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా no one allows me to be here. Ever since I took charge from deputy chief minister, not even one guy was allowing me to come here. They discourage me, please don't sir. I waited for six months. ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు ఇది. You are getting used to smugglers.
ఏంటయ్యా అంటే మళ్ళీ అంటే ట్రోల్ చేస్తారు, సీజ్ ది షిప్ అంటారు. ముందు ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సీజ్ చేయండి సార్, ముందు ఇవన్నీ సీజ్ చేయండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం దేన్ని సీజ్ చేయాలో. ఇంతమందికి మీరు సమాధానం చెప్పాలి, ఇంతమంది మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది, ప్రశ్నిస్తుంది, అడుగుతుంది. ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో కూర్చోపెడతారు. ఖచ్చితంగా we all will make Andhra great again with Jagananna. ఆర్థికంగా అధ్వాన పరిస్థితికి ఎలా వెళ్ళిందంటారండి? వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాలు కదా, శ్రీలంక అయిపోతోంది, ఆర్థిక సంక్షోభం వచ్చేస్తోంది అంటే. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన మొత్తం హామీలు లెక్క చూస్తే డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు ఒక సంవత్సరానికి కావాలి. ఎక్కడి నుంచి తెస్తారండి? ఏమనంటే కేంద్రం నిధులు ఇస్తే మేము చేస్తాము అంటారు. హామీలేమో ఇచ్చేది ఏపీలో, నిధులు మాత్రం మీకు కేంద్రం నుంచి కావాలా? అప్పుడు హామీలు ఏపీలో ఎందుకు ఇచ్చారు? ఇష్యూస్ అనేవి క్రియేట్ చేయడం, ఇష్యూస్ అనేవి స్ప్రెడ్ చేయడం, ఇష్యూస్ ఎగ్జాక్ట్గా ఏంటి అనేది ప్రజలకి చూపించడం అనేది చాలా ముఖ్యం. అది యాజ్ అ మీడియా ఫోర్త్ ఎస్టేట్గా మీ భుజాలపై ఉంటుంది అది. కానీ దాన్ని ఎవరికి ఎలా కావాలో అలా చూపిస్తున్నారు, ఎవరికి ఎలా కావాలో అలా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఆగి what is the exact truth అనేది ముందు పెడితే బాగుంటుంది అనేది నా personal opinion. It's totally my personal opinion.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.